హాయ్. ఇంట్లో ఈ చీమల పొట్లు, చీమలు వర్షం పడేసరికి చీమలు వచ్చేస్తున్నాయి. అంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ మా ఇంటి చుట్టూతా, అక్కడక్కడ చీమలు తవ్విన తర్వాత ఈ ఎలుకలు చుంచులు వచ్చే ప్లేస్ వచ్చేస్తుంది. అందుకని మేము ఎప్పుడు Cement రెడీగా పెట్టుకుంటాం. Cement, ఇసుక, లేదా చిన్న చిప్స్, కంకర రెడీగా ఒక చోట పెట్టుకుంటాం అనమాట. అంటే Cement మనమే చేసేసుకోవచ్చు. తాపి వాళ్ళు చిన్న చిన్న పనులు అంటే దొరకరు కదండి. తాపి వాళ్ళు ఇచ్చి చిన్నదానికి చిన్న చిన్న బొర్రెలు పోడ్చడానికి తాపి వాళ్ళని తీసుకురావాలంటే అది అయ్యే పని కాదు. ఒక రోజు పనికే దొరకట్ల తాపి వాళ్ళు. అందుకనే తాపీది కూడా మనమే కొనేసుకుని చిన్న చిన్న మనం వేసేసుకోవచ్చు. అటు ఇటుగా కలిపేసుకుని వేసేసుకోవడం. ఇప్పుడు కలుపుకుని వేద్దాం. ఇదిగోండి, ఇక్కడ Cement స్టోర్ చేసాం. రెడీ బస్తా Cement. Cement కలపడానికి ఒక ప్లేటు. ఇదిగోండి తాపీ చేసేది బుజ్జిది, తాపీ చేసే బుజ్జిది పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెమే కాబట్టి కొంచెం Cement వేసుకుందాం దీంట్లో. అసలు ఇదే ఎక్కువ అవుతుంది. ఇలా కలిపేసుకోవచ్చు లైట్గా, పంపు లైట్గా ఇలా పెట్టుకుని, అంటే అలా ఉంటే గడ్డ కట్టేస్తుంది Cement, తెలిసింది ఇది. కొంచెం పెంచుదాం దార. ఊ వెంటనే కలిపేసుకోవాలి, లేకపోతే గడ్డలాగా, అంటే కొంచెం చిన్న చిన్న హోల్స్ ఇలాగా చీమల దానికి కాబట్టి పంపు కట్టేసాం. డోర్ వేసాం. అయ్యో Cement మూట కట్టలేదు. Cement మూట పెట్టకపోతే గాలి వెళ్ళి ఇది అయిపోతుంది. పెడదాం. ఇది రెడీగా Cement వేసేసుకున్నాం. ఎక్కడ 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 బుర్ర పెట్టుకున్నాం, పడిపోయాం. ఎక్కడ చూద్దాం. ఈ డోర్ బెడ్రూమ్లో ఎక్కడ ఇదిగో ఆ గుమ్మంలో ఎలా తవ్వేసి చీమలు అనుకుంటా. ఇవి పెద్ద అయిపోయి ఎలుకలు వచ్చేస్తాయి దీంట్లోంచి. Cement ఇలా తీసుకుందాం. జస్ట్ ఇలా మనం చిన్న చిన్నవి చేసి ఇచ్చు.
దీన్ని తాపి వాళ్ళు రావాలంటే అది అవ్వ అయ్యి అవ్వని పని. ఈ చిన్నదానికి ఊరికే Cement కలిపి ఇలా పోసేయటానికి ఒకరోజు కూలీ లేనిదే వాళ్ళు రారు. ఈ చిన్న చేయించేసి మనం ఒకరోజు కూలీ ఇవ్వలేము. మూడు నాలుగు పనులు ఉంటే పెద్ద పనులు పిలవచ్చు. ఇదిగోండి వేసేసాం, అయిపోయింది. ఆరిపోయిందంటే అయిపోయింది, చేసేసాం, అయిపోయింది. ఇది ఆరిపోయిందంటే ఆరిపోద్ది. ఈ చివర కూడా లేవు ఇంకా. ఇది చూడు లేదు కదా, ఆ టేప్ చూద్దాం. బో ఇదంతా నేను చేసింది. ఇదిగోండి ఇదంతా ఇదంతా నేను చేసింది. ఇది ఈ Cement అంతా నేనే చేసా ఇటువైపు. అంటే అటే అది ఇటు ఖాళీ ప్లేస్ మొక్కల వల్ల వచ్చేస్తూ ఉంటాయి చీమలు ఎలుకలు అని మనం చేసుకోవడం. ఇంకో చిన్నది ఉంది వెనకాల, అది కూడా చేద్దాం. వెనకాల దొడ్లో ఇంకో చిన్నది ఉంది, అది కూడా చేసేద్దాం. గుజ్జిదండి ఊరికే Cement కలిపేసి ఈ ప్లేట్లో చక్కగా నీళ్లు కావాల్సిన పోసుకుని వేసేయచ్చు. మళ్ళీ తాకాలి. ఇదిగోండి ఇది కూడా నేను చేసింది ఈ గుమ్మానికి, అటు నేను చేసింది. ఇదిగోండి ఈ మొక్కల దగ్గర ఆ చిన్నది, అది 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 ఆ చిన్నదండి అక్కడ పెట్టిన చీమలు అక్కడ చేసేద్దాం. అటు నుంచి బోల్డని చీమలు వచ్చేస్తున్నాయి దాంట్లోంచి. చీమలు ఉండగా మనం చూస్తూ చూస్తూ వేయలేము. ఆ రెండు చీమలు వెళ్ళాక వేద్దాం. బయట నుంచి వచ్చినాయి అవి వేసాం. ఇంకంతే. లాల్సా పైపు మధ్యలో ఉందా చూడు ఒకసారి, నాకు ఒకసారి అయిపోయింది. ఆ పైపుల మధ్యలో కూడా కొంచెం ఉంది. ఇదిగోండి మిగిలింది అక్కడ పోసేద్దాం తాపీతో చక్కగా.
పైపుల మధ్యలో చిన్నది ఉంది, ఇలా తీసి ఇటు నుంచి ఇలా వేసేద్దాం, అయిపోయింది. ఇటు ఇదిగోండి, ఇది ఫిల్ అయిపోయింది. ఇది కొంచెం గుడ్డతో రాసేసుకోవచ్చు. రాసుకుంటే ఇదంతా ఇదిగా ఉండకుండా, మొత్తం అలికీగా ఉండకుండా చక్కగా నీట్గా నీట్గా ఉంటుంది. ఇలాంటి అండ్ బాయ్ అంటే మనకి ఖాళీ ప్లేస్ ఇంత వేస్తుంది వెనక నుంచి, ఇదిగో అదిగో వెనక ఖాళీ ప్లేస్ ఉంది. ఇదంతా ఖాళీ ప్లేస్ మన ఇంటి వెనక ఖాళీ ప్లేస్ వల్ల చీమలు వచ్చేస్తాయి. అట్టి వర్షం పడితే ఇప్పుడు కప్పలు అరుపులు కప్పలు వచ్చేస్తాయి. ఆ చీమలు బొర్రు కొంచెం పెద్ద అయితే ఎలకలు చుంచులు కూడా లోపలికి వస్తాయి. చుంచు అట్నుంచి లోపల నుంచి వచ్చేస్తుందండి. అందుకని ఐరన్ చేయించాం. ఇది నేను వేరే వేరుగా చూపిస్తాను. ఐరన్ చేయించాం. ఇవన్నీ ఇంట్లోనే అలా ఇసుక, Cement, కంకర, చిప్స్ అవి పెట్టుకుంటే మనమే చేసేసుకోవచ్చు చిన్న చిన్నవి. ఒకసారి ఆ పెద్ద వర్క్ ఏదో ఉంటే తాపీ వాళ్ళు వచ్చారు. తాపీ వాళ్ళు వచ్చి ఇది చూసి నేను చేసిన దాన్ని చూసి బాగా చేశారన్నారు. భలే చేశారు తాపీ వర్క్ అన్నారు. అలా చేసాను, కలుపుకుంటూ వచ్చారు చివరి వరకు. అలా వేసేయటమే, ఉజ్జాయింపు చూసుకుని చక్కగా చేసేసుకోవడమే. ఓకేనండి, thank you, thank you very much.